కడప దగ్గర యాక్సిడెంట్. ఆళ్లగడ్డ మండలం లింగం దిన్నె గ్రామానికి చెందిన ఇద్దరు మృతి, మరో ముగ్గురి పరిస్థితి విషమం. ఆదివారం అరుణాచలం నుండి వస్తుండగా కడప శివార్లోని శ్రీనివాస ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర కారు లారీ ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో ఆళ్లగడ్డ తాలూకా లింగం దిన్నె గ్రామానికి చెందిన దూదేకుల ఉదయ్ కుమార్, దూదేకుల హుసేనమ్మ అక్కడికక్కడే మరణించారు. మరో ముగ్గురు లాలు, షర్మిల, క్రియాంష్ తీవ్ర గాయాలవ్వడంతో వీరిని వెంటనే కర్నూలు హాస్పిటల్ కి తరలించారు. సుమారు రాత్రి 2 గంటల సమయంలో ఈ ప్రమాదం జరిగినట్లు సమాచారం. వీరంతా ఒకే కుటుంబానికి చెందినట్లు తెలుస్తోంది.